ముస్లిం సోదరులు ఈరోజు దాదాపుగా లాస్ట్ రోజు ఇష్టిమా చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటున్నారు వాళ్ళందరికీ కూడా మరి ఎంపీ గారు వైరెడ్డి శబరి వారి తరఫున మా కుటుంబం తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా మొదటి నుంచి మేము నమ్మేది ఒకటే మనిషి మరి ఒక క్రమశిక్షణతో బతకాలన్నా దైవభక్తి ఉండాలి మూడు భయాలు ఉండాలి ఒకటి మేమంతా మా పెద్దలు నేర్పించినది ఆ మూడు భయాలలో ఒకటి దైవానికి భయపడాలి తల్లిదండ్రులకు భయపడాలి సమాజానికి భయపడాలి ఈ మూడు భయాల బతకడమే మెయిన్గా సమాజం ముందుకు పోతుంది చెడు అనేది లేకుండా ఈ భయాలు లేకపోవడం వల్లే ఈ మధ్యకాలంలో చాలా చెడు చూస్తున్నాము మనం అందుకే మొదటి నుంచి మాకు చెప్పినది మేము కూడా మీ ద్వారా చెప్పదలుచుకున్నది ఏమంటే సమాజం ఏమనుకుంటుందో సమాజము మనం చేసే పనులు సమాజం గమనిస్తూ ఉంటుంది చెడ్డ పేరు వస్తుందేమో ఈ సమాజంలో అని భయం ఒకటి భగవంతుడు దైవము మరి చూస్తుంటారు మనం చేసేవన్నీ కూడా మరి ఆ భయం అనేది ఉండాలి తల్లిదండ్రులు తప్పనిసరిగా తల్లి తండ్రికి భయపడాలి మనం ముందుకు పోయేది ఏదైనా కానీ ఏ మతం వాళ్ళైనా సరే దైవభక్తి అనేది ఉండాలి అంటే చెడుకు దూరంగా ఉండేది అదే ఈరోజు మేము ఆకాంక్షిస్తున్నది కూడా ఇటువంటి ఇస్తమాలు అదే రకంగా మరి ప్రజలకు కొంతవరకు దైవ భక్తిని ఉదయాల్లో నాటేటటువంటి ఇటువంటి కార్యక్రమాలు మంచి జరుగుతాయి సమాజానికి దేశానికి వీళ్ళకందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున లక్షలాది మంది మూడు రోజులుగా జరుపుకుంటున్నటువంటి ఈ కార్యక్రమం ఇప్పుడే నేను పెద్ద మా ఊరు మా ఊలా గారిని కూడా కలిశాను నేను ఇప్పుడు వారు కూడాను మరి వారి ఆధ్వర్యంలో దువా ఇస్తారు చాలా అది వీళ్ళందరికీ కూడా మరొకసారి సాధించి మీ ద్వారా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను దైవభక్తి చాలా అవసరం ఎవరికైనా కూడా ఆ దైవాన్ని పక్కన పెట్టి వేరే దైవము దైవం కంటే మించిన నేను అని చూసినప్పుడే వాడి పొగరే వాడిని అనుస్తుంది తప్ప ఇవ్వచ్చు